విషయం. శ్రమలుంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలుంటాయి. కానీ ఇవన్నిటిలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఎందుకు పెట్టాడయ్యా ఈ శ్రమలు? ఎందుకు పెట్టాడు ఈ బాధలు? ఎందుకు ఈ కష్టాలు మనకు వస్తున్నాయంటే ఆయన పెట్టినవి కాదు, లోకంలో మనం తెచ్చుకున్నవి. దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. అంటే దేవుడు పరిశోధిస్తాడు, సాతాను శోధిస్తాడు. మెట్టుకు ఏదేమైనా మనం సువర్ణంగా మార్చబడాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో దేవుడు చెప్పేశాడు. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మీకు పరీక్షలు ఉంటాయని చెప్పాడు. 5వ అధ్యాయము మొట్టమొదటి ప్రసంగం, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మొదటి ప్రసంగంలో పేజీ నెంబర్ కూడా 5. మత్తయి సువార్త 5వ అధ్యాయంలోనే ఏం చెప్పాడు ఒకసారి 10వ వచనం చదవండి.
నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
చాలు. ప్రభు ఏం చెప్తున్నాడు? నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని ఏం చేస్తారు? నిందలేస్తారు. వందలేరు కదండి, వందలు రావు ఇక్కడ, నిందలే. నా నిమిత్తము మీకు నిందలు, హింసలు, తర్వాత మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ఎందుకంటే మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి సదుద్దేశంతో వచ్చిన ప్రతివాడు కూడా గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రభువు దగ్గరకు వస్తే శ్రమలు ప్రారంభమవుతాయి. ఆ శ్రమలు ఎందుకంటే చెప్పండి, మనము షేప్ చేయబడం కొరకు. ఆ శ్రమలు ఎందుకు చెప్పండి? మనము దేవుని ఎదుట నిలబడ్డానికి. ఆ షేప్స్ ఎందుకు అని అంటే దేవుని ఎదుట నిష్కల్మషంగా, నిర్దోషంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా, మలినము లేని వారుగా మనం ఉండాలని చెప్పి ఇవన్నీ కూడా మనకు సంభవిస్తాయి. లోకంలో దేవుని ద్వారా పరీక్షలు వస్తాయి, సాతాను ద్వారా శోధనలు వస్తాయి, మనుషుల ద్వారా నిందలు వస్తాయి. ఇవన్నీ దేనికంటే మనము ఒక రూపంలోనికి రావాలని చెప్పి. ఇప్పుడు వడ్రంగి వారు ఏం చేస్తారు? వడ్రంగి వాళ్ళు అంటే చెక్కుతారు కదా. చెక్కితే ఏమవుద్ది చెప్పండి? ఒక రూపం వస్తుంది. అంటే ఒక చక్కగా ఉన్నటువంటి వ్యర్థ పదార్థం అంట తీసేసినప్పుడు ఏమవుద్దంటే ఒక మంచి రూపం వస్తుంది. అంటే ఒక రూపం రావాలంటే అది చెక్కబడాలి. చాలాసార్లు మీకు చెప్పాను, చెక్కబడితేనే కానీ చెక్కబడుతుందని చెప్పాను. అంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ప్రతిసారి కూడా ఏం చేస్తాడు ఆయన? ఆయన మనల్ని నూరుతూ ఉంటాడు అనమాట. ప్రతిసారి ఏం చేస్తాడు ఆయన? నూరుతాడు. మీకు చాలాసార్లు చెప్పాను. మరి అబ్రహాము జీవితంలో కూడా పరీక్షించాడు. అది నేను చెప్పను కానీ ఇప్పుడు చాలాసార్లు చెప్పాను. అబ్రహామును ఏం చేశాడు? పరిశోధించాను. ఆది కాండంలో అబ్రహామును దేవుణ్ణి ప్రేమిస్తాడా లేకపోతే లోకాన్ని ప్రేమిస్తాడా? అబ్రహాము దేవుణ్ణి ప్రేమిస్తాడా లేకపోతే తన కుమారుని ప్రేమిస్తాడా? ఎందుకు కుమారుని అని అంటే